నమస్కారం. ఈరోజు మనం గర్వంగా పిలిచే భారత జాతీయ పతాకం వెనుక ఉన్న చరిత్ర, అర్థం మరియు దాని ప్రాముఖ్యత గురించి విశదీకరించుకుందాం. భారత జాతీయ పతాకం పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండవ తేదీన భారత రాజ్యాంగ సభచే అధికారికంగా ఆమోదించబడింది. ఈ పథకాన్ని ఆవిష్కరించిన మహానీయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పింగళి వెంకయ్య గారు. ఈ స్వాతంత్ర సమరయోధుడు మరియు దేశభక్తుడైన ఆయన రూపొందించిన ఈ పతాకం మన స్వాతంత్ర పోరాట గాథను ప్రతిబింబిస్తుంది. భారతదేశం స్వతంత్రం పొందిన రోజు అనగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన ఈ పతాకం తొలిసారిగా ఎగరవేయబడింది. మన జాతీయ పతాకం మూడు సమాంతర రంగుల గీతలతో ఉంటుంది. అందువల్ల దీనిని Tiranga అని పిలుస్తారు. పైభాగంలో కేసరి రంగు ధైర్యం, త్యాగం మరియు దేశభక్తికి ప్రతీక. ఇది మన స్వాతంత్ర సమరయోధుల రక్త సాకారాన్ని గుర్తు చేస్తుంది. మధ్య భాగంలో తెలుపు రంగు శాంతి, సత్యం మరియు పవిత్రతకు ప్రతీక. ఇది మనం సత్యమార్గంలో నడవాలని, సామరస్యంతో జీవించాలనే సందేశాన్ని ఇస్తుంది. క్రింది భాగంలో పచ్చరంగు విశ్వాసం, శ్రద్ధ మరియు సస్యశ్యామలమైన భారత భూమి సిరి ప్రతీక. ఇది మన దేశ వ్యవసాయ సంపదను, ప్రకృతి సౌందర్యాన్ని సూచిస్తుంది. మధ్య భాగంలో ఉండే అశోక చక్రం ఇది గాఢ నీలి రంగులో ఉంటుంది. ఇరవై నాలుగు స్పోక్స్ కలిగిన ఈ చక్రం ధర్మచక్రాన్ని సూచిస్తుంది. అంటే చట్టం, సత్యం మరియు నిరంతర పురోగతిని సూచిస్తుంది. అశోక చక్రం మన జాతీయ పతాకానికి ప్రత్యేకమైన గౌరవాన్ని ఇస్తుంది. ఇది వారణాసి సమీపంలోని సారనాథ్లో ఉన్న అశోక సింహ స్తంభం నుండి తీసుకున్న ప్రతిరూపం. ఇరవై నాలుగు స్పోక్స్ అంటే రోజులో ఇరవై నాలుగు గంటలు మనం కృషి చేయాలి, ముందుకు సాగాలి మరియు సత్యానికి కట్టుబడి ఉండాలి అన్న సూత్రాన్ని తెలియజేస్తుంది. జాతీయ పతాకాన్ని గౌరవించడం ప్రతి భారత పౌరుని కర్తవ్యం. భారత జాతీయ పతాక నియమావళి ప్రకారం పతాకం ఎప్పుడూ నేలకు తాకరాదు. దానిపై ఏమైనా రాయటం, అలంకరించడం నిషేధం. రాత్రివేళల్లో పతాకాన్ని ఎగురవేయాలంటే తగిన లైటింగ్ ఏర్పాటు చేయాలి. పతాకాన్ని చించడం, కాల్చడం లేదా అవమానించడం చట్టపరమైన నేరం. మన జాతీయ పతాకం కేవలం మూడు రంగుల గీతలు మాత్రమే కాదు. ఇది మన చరిత్ర, మన త్యాగం, మన గౌరవం మరియు మన భవిష్యత్తుకు ప్రతీక. ప్రతిసారి పతాకం గాలిలో ఎగురుతున్నప్పుడు మన హృదయం కూడా గర్వంతో ఎగరాలి. జై హింద్.